Medak జిల్లా రామాయంపేట మండలం రామాయంపేట మున్సిపాలిటీలో ఈ నెల పదకొండవ తేదీన జరిగిన మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపు నేడు ఎంపీడీఓ కార్యాలయంలో ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించారు. ఓట్ల లెక్కింపు వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సీఐ వెంకటరాజాగౌడ్ ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం పన్నెండు వార్డులకు గాను ఎనిమిది వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందగా, మూడు వార్డులలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపొందగా, బీజేపీ అభ్యర్థి ఒక వార్డులో గెలుపొందడం జరిగింది. పన్నెండు వార్డులను మూడు రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తి చేశారు. కాంగ్రెస్ నుంచి చైర్మన్ అభ్యర్థి గజవాడ లావణ్య నాగరాజు తమ సమీప అభ్యర్థి పాతూరి అనుపమపై రెండు వందల ఎనభై ఒక్క ఓట్ల ఆధిక్యంతో గెలుపొందినట్లు అధికారులు తెలిపారు. రెండవ వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి ప్రవీణ్ ఇరవై ఆరు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందగా, మూడవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రవి పంతొమ్మిది ఓట్ల తేడాతో విజయం సాధించారు. నాలుగో వార్డు నుంచి బైరన్ స్వప్న కుమార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నూట ముప్పై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఐదవ వార్డు నుంచి టీఆర్ఎస్ అభ్యర్థి చౌదరి చరిత నూట ఐదు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందగా, ఆరవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి పుట్టి సందీప్ పదమూడు ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఏడవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి గజవాడ నాగరాజు నూట ఎనభై ఆరు ఓట్ల మెజారిటీతో విజయం సాధించగా, ఎనిమిదవ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థి జంగంపల్లి శంకర్ గౌడ్ రెండు వందల రెండు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. తొమ్మిదవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి దేములు రంజిత్ గౌడ్ గెలుపొందారు. పదవ వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి మద్దెల మాధవి రమేష్ ముప్పై తొమ్మిది ఓట్ల తేడాతో గెలుపొందారు. పదకొండవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి డాకి శ్యామల స్వామి విజయం సాధించారు. పన్నెండవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థి పోచమల నవనీత గణేష్లు గెలుపొందినట్లు అధికారులు తెలిపారు. గెలుపొందిన అభ్యర్థులకు అధికారులు ఎన్నికల ధృవపత్రాలు అందజేశారు.